రమాలా కలెక్షన్స్ గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా ప్రతి ఒక్క బిల్లింగ్ కి ఒక ఆశ్చర్యకరమైన బహుమతి.
రారా.
Thanks అన్నా. అన్నా నమస్తే.
రారా బుజ్జి.
అన్నా, ఈసారి ఎలక్షన్లో కూడా నీ సపోర్ట్ నాకే ఉండాలన్నా.
లేదురా, ఈ ఐదేళ్లు బాగానే సంపాదించావుగా, చాలే. ఈసారి నా స్నేహితుడు రాంబాబుని ఎమ్మెల్యేగా నిలబెడదాం అనుకుంటున్నా.
ఇన్నాళ్ళు పదవిలో ఉండి సడన్గా ఖాళీగా ఉండాలంటే పబ్లిక్లోను పార్టీలోనూ కొద్దిగా వీక్ అవుతామేమోనన్నా. ఈ ఐదేళ్ళు పార్టీలో నాకు కూడా కొద్దిగా ఇమేజ్ పెరిగిందన్నా. ఎలాగోలాగా మేనేజ్ చేసి నేను సీటు తెచ్చుకోగలను.
ఏయ్, ఈ బెజవాడలో ఎల్కేజీ సీట్ అయినా ఎమ్మెల్యే సీట్ అయినా అన్న చెప్పిన వాడికైనా విషయం తెలీదా నీకు?
గుంటుపల్లి నుంచి గుణదల దాకా, కృష్ణలంక నుంచి పడమట్లంక దాకా అన్న చెప్పిందే జరుగుద్దని తెలుసు. కానీ నాకు సీట్ ఇచ్చేది హైకమాండ్.
రే రాంబాబు, నువ్వు నామినేషన్కి రెడీ అవరా.
చిన్న, నీకు రావాల్సిన డబ్బు ఈ దండ.
ఇన్నాళ్ళు నీకోసం నీ వాళ్ళు వస్తారని నమ్మించావు, కానీ ఇంతవరకు ఎవరు రాలేదు. బయటికి వెళ్ళి ఎక్కడికి వెళ్తావు?
ఎన్నో రోజులు కలిసిమెలిసి ఉన్నాం కదా, వాళ్ళకి నాలాగే చూడాలని ఆశ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరికి వెళ్తాను.
బయటికి వెళ్ళాక నన్ను మర్చిపోవు కదా.
ఛా, అవేం మాటలురా, నేను చూడటానికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. నువ్వు కూడా రిలీజ్ అయ్యాక నా దగ్గరికి వచ్చే.
అలాగే,
కలిసే ఉందాం. ఉంటాను రా.
అన్నా, రాంబాబు ఎంత స్టైల్గా కూర్చున్నాడు చూసావా?
లాస్ట్ టైం బుజ్జన్న కూడా నామినేషన్ వేసేటప్పుడు ఇంతకన్నా స్టైల్గా కూర్చున్నాడు.
అన్నా, అయితే నేను కూడా పందెం కోడినేనా అన్నా?
ఒరే రాంబాబు, ఎందుకురా భయపడతావు? ఈ ఊళ్ళో మనల్ని ఎదిరించే దమ్మెవరకుందిరా?
నువ్వు అలాగే చెప్పు, ఎప్పుడో ఎవడో వచ్చి గట్టిగా గూటం వేస్తాడు, దోలు తీరిపోద్ది.
అన్నా, వర్షంలో సాంగే బాగుంటుంది అనుకున్నాను కానీ ఫైట్ కూడా చాలా బాగుందన్నా. ఆ వర్షం బాగా కురుస్తుంది. అన్నా, బెజవాడలో నువ్వే పెద్దోడు అనుకుంటే నిన్ను తనటాకు వచ్చి నీ Chinnodu ఎవరన్నా? వర్షం బాగా కురుస్తుంది. అందుకే పారిపోదామని చెప్పాను, నా మాట విన్నావా నువ్వు?
ఎవర్రా వాడు?
యమునా, యమునా.
ఏంటమ్మా?
ఆ బ్రేక్ఫాస్ట్ డిషెస్ ఆ డైనింగ్ టేబుల్ మీద సర్దు.
నేను ఆఫీస్కి వెళ్ళే టెన్షన్లో ఉంటే అన్ని పనులు నాకే చెప్తారేంటి?
నీకు ఇంట్లో పనులే చేయడం సరిగ్గా చేత కాదు, ఇంకా ఆఫీస్లో పనులు ఏం చేస్తావే?
ఆడదాన్ని నాకే భయపడుతున్నావు, మరి దొంగల్ని రౌడీని ఎలా పట్టుకుంటావురా?
మరి దయ్యాల్ని భూతల్ని దగ్గర నుంచి చూస్తే చంటి పిల్లలు కూడా భయపడతారమ్మా.
చూడు
ఏంటండి మీరు చిన్నపిల్లలాగా?
ఏంటమ్మా, ఏం జరిగింది?
చూడు నాన్న, ఇంట్లో వాళ్ళంతా నాకే పనులు చెప్తారు.
ఎవరన్నా బంగారు పనులు చెప్తుంది? వద్దమ్మా, ఎవరేం చెప్పినా నువ్వేం చేయబాకు. పొద్దు నుంచి వాళ్ళ పేపర్ కనిపించట్లేదు, ఎక్కడుందో కాస్త వెతికి పెట్టమ్మా.
చూడు తాతయ్య.
ఎవరో బెల్ కొడుతున్నారు చూడమ్మా.
ఏంటి తాతయ్య నువ్వు కూడాను?
కొంచెం చూడమ్మా.
అబ్బా.
ఎవరు కావాలండి?
యమునా, ఎవరమ్మా అది?
ఆ
ఎవరమ్మా?
నానా, జైలు నుంచి నిన్నే రిలీజ్ అయ్యాను నానా.
ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
చిన్న,
అమ్మా,
మళ్ళీ ఎందుకు వచ్చావురా? చచ్చావా బతికావా చూడటానికి వచ్చావా? బతికుంటే మళ్ళీ చంపడానికి వచ్చావా?
తాతయ్య,
రే ఎవడ్రా నీకు తాతయ్య? రే వాడిని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు.
చెప్తున్నాడు కదరా, వెళ్ళిపో.
నాకు మీరు తప్ప ఇంకెవరున్నారు నాన్న? ఇలా పొమ్మంటే ఎక్కడికి వెళ్తాను?
ఎక్కడికి వెళ్ళాలన్నదే కదా నీ సమస్య, రా.
అమ్మా,
ఏయ్ చూడరా, ఎవరెవరో ఎక్కడికెక్కడికో పోయి బతికేస్తున్నారు. నువ్వు కూడా కనబడి రైలుకి ఎక్కడికైనా పోయి బతుకురా, మా దగ్గర మాత్రం మళ్ళీ రాకు.
నాన్న, మీ అందరినీ చూడాలని, మీతో కలిసి ఉండాలని ఎంతో ఆశతో వచ్చాను నాన్న.
మేము ఆస్తులు కూడబెట్టకపోయినా ఆనందంగా బతుకుతున్నాను రా. మా మధ్య నీలాంటి వాడికి చోట్లేదు, పో.
అలా అనొద్దు నాన్న, నేను ఎక్కడికి వెళ్ళాలి? మిమ్మల్ని విడిచిపెట్టి నేను ఉండలేను నాన్న.
రేయ్, జరిగిన దారుణాన్ని మర్చిపోయి ఇప్పుడే మామూలు మనుషులు అవుతున్నావు. నిజంగా నీకు మా మీద ఎలాంటి ప్రేమ ఆప్యాయతలు ఉన్నా జీవితంలో మళ్ళీ నీ మొహం మాకు చూపించకు. అదే నువ్వు మాకు చేసే సహాయం.
ఏంటన్నా ఇది? బెంజి సర్కిల్లో నీ పేరు చెబితే పసిపిల్లలు పాలు కూడా తాగరు. అలాంటిది నేను గుంజి గుంజి తంతాడా? అన్నా, నువ్వు ఇప్పుడు ఆ వదిలిపెట్టేసావనుకో, బీసెంట్ రోడ్లో డీసెంట్గా తిరగలవా? ఆలోచించు. నువ్వు అర్జెంటుగా బయలుదేరి వెళ్ళి వాడి డెడ్ బాడీతో తిరిగిరా. నేను ఇక్కడ పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో వాడికి సమాధి తవ్వించి రెడీగా ఉంటాను.
రేయ్, వాడెక్కడున్నా సరే వెతికి పట్టుకురండి రా.
వీళ్ళు వాడిని పట్టుకుంటారో వాడు వీళ్ళ బాక్సులు బద్దలు కొడతాడో తెలియదు. మళ్ళీ వానొచ్చి ఎలా ఉందన్న?
వాణ్ణి ఎందుకు పంపించేశారు? జైల్లో శిక్ష అనుభవించే వచ్చాడు కదా.
ఇప్పటిదాకా వాడు అనుభవించింది శిక్ష కాదు, ఇక ముందు వాడు అనుభవించబోయేదే నిజమైన శిక్ష.
ఇదే తప్పు మన ఇంట్లో వాళ్లే చేసుంటే మీరిలా మాట్లాడతారా?
నా వాళ్ళు ఎవరు ఎప్పుడు ఇలాంటి తప్పులు చేయలేదు. అయినా వాడిని ఎందుకు ఇలా వెనకేసి వస్తున్నావో నాకు అర్థం కావట్లేదు.
పన్నెండు సంవత్సరాలు వాణ్ణి నా చేతులతో పెంచానండి.
కానీ వాడికి చిన్న విశ్వాసం కూడా లేదే. ఎవరి గురించి మనం ఎక్కువగా ఇష్టపడతామో ప్రేమిస్తామో వాళ్ళే మనల్ని మోసం చేస్తారు. ఇక వాడి గురించి మాట్లాడటం అనవసరం. వాడు వెళ్ళిపోయాడు అంతే.
వాడు మనల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళడు. వాడి గురించి నాకు బాగా తెలుసు.
నేను ఎంత చెప్పినా ఇక్కడే ఉంటానంటున్నావు, ఇక్కడ ఎలా ఉండగలవు?
మొన్నటిదాకా దీనికన్నా దారుణమైన చోట్ల ఉన్నానులేండి.
దారిని పోయే వాళ్ళందరూ ఇక్కడ ఉండడానికి ఇదేం సత్రవా? ఇది ఉండడం నాకు ఇష్టం లేదు.
రేయ్, నువ్వు నోరు మూయరా, నువ్వు ఇలా వచ్చినోడివే. బాబు, వీడితో పాటు ముగ్గురుంటారు. వీళ్ళతో నువ్వు కలిసి ఉంటాను అనుకుంటే నాకేం అభ్యంతరం లేదు.
Thanks అండి.
ఇక్కడ ఉండడం అంత ఈజీ కాదు, చాలా కష్టం.
పర్లేదమ్మా, అడ్జస్ట్ అయిపోతాను.
ఏంటి అడ్జస్ట్ అయ్యేది? ఇక్కడ ఉన్న వాళ్ళకి దిక్కు లేదు. నువ్వు ఎగస్ట్రా లగేజ్ ఇవా? ఎల్లమ్మా ఎల్లు. వచ్చాడు నా ప్రాణాలు తీయడానికి.
ఇదిగో టోకెన్.
ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై వంద.
అటు పెట్టండి. టోకెన్స్ అయిపోయినాయి. టోకెన్ బుక్ ఎక్కడుంది? రేయ్, టోకెన్స్ అయిపోయాయంటే మాట్లాడబెట్రా.
ఆహా, ఎన్నిసార్లు చెప్పాలి డబ్బులు లెక్కడం డిస్టర్బ్ చేయదని? ఇప్పుడు మొదటి నుంచి లెక్కట్టాలి.
ఓ, ఇక్కడే ఉంది, సారీ.
ముప్పై.
రాయ్ పొట్టి, మర్యాదగా నువ్వు బయటకు వస్తావా, నన్ను లోపలికి రమ్మంటావా?
ఎవరు వాళ్ళు?
ఏ ఊరుకోరా, నా ప్రాణాలు తోడేస్తున్నావు. నేనున్న టెన్షన్లో నువ్వు ఒకడివి.
మర్యాదగా వచ్చి డబ్బులు ఇస్తావా, బళ్ళు పగలగొట్టమంటావా? రారా తొందరగా.
అదేంటి, మీరు కష్టపడి సంపాదించిన డబ్బు వాడికి ఎందుకు ఇవ్వాలి?
నీకేం తెలుసా వాడి గురించి? రెండేళ్ళు జైల్లో ఉండి వచ్చున్నాడు. మళ్ళీ వాడి గురించి మాట్లాడేవనుకో మొహమ్మద్ గుద్దుతా.
ఏంట్రా ఎంతసేపు?
అన్నా, రెండు రోజుల ముందే డబ్బులు ఇచ్చాను. మేము సంపాదించిందంతా మీకే ఇచ్చేస్తే మాకెట్టాగన్నా?
రాయ్ ఏంట్రా ఏంటి మాట్లాడుతున్నావు?
అన్నా
తీరా పోరా పొట్టినాయాల. రాయ్ పొట్టి, ఏంట్రా ఇది?
అన్న వీడు కొత్తగా వచ్చాడన్నా, నాకేం తెలీదన్నా.
రాయ్ మర్యాదగా ఇస్తావా? రేయ్
చిన్న నువ్వు క్లాస్ ఫ్యామిలీ అనుకున్నా, మా మాస్ ఫ్యామిలీ అనిపించావన్నా.
వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
ఏయ్, ఏంట్రా ఇక్కడ గొడవ? ఏం జరిగిందో చెప్పండి, లేదా అందరినీ సెల్లో వేసేస్తా.
ఏంటండి సెల్లో వేసేది? స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తే ఏం చేశారు మీరు? పిల్లలకి పాఠాలు చెప్పే దగ్గర రౌడీలు తాగి అల్లరి చేస్తున్నారని కంప్లైంట్ చేయడానికి స్టేషన్కి వస్తే టీచర్ని పెద్దవాళ్ళే అని కూడా చూడకుండా ఒక పోలీసు సిగరెట్ తెమ్మన్నాడు, ఇంకో ఆయన పాన్ తెమ్మన్నాడు. రెండు నెలల నుంచి మీ చుట్టూ తిరుగుతున్నా కాని పని రెండు గంటల్లో ఆ చిన్నవాళ్ళు అయిందండి.
స్వయంగా నా కళ్ళతో చూశాను. వాడు మారలేదు కదా, బాగా ముదిరిపోయాడు.
వాడు మన కుటుంబాన్ని నాశనం చేసినట్టే ఇంకా ఎన్ని కుటుంబాలని నాశనం చేయబోతున్నాడు.
వాడు జైలు నుంచి వచ్చిన రోజే నీకు మాకు ఏ సంబంధం లేదని పంపించేశారుగా.
ఇంకెందుకండి వాడి గురించి మాట్లాడుకుంటున్నారు?
ఎప్పుడు చెల్లి చెల్లి అంటూ ఆఫీస్కి వచ్చి నా ప్రాణాలు తీస్తున్నాడు. అందరూ అతను నీకు అన్నయ్య ఎలా అవుతాడని అడుగుతుంటే నేను తలెత్తుకోలేకపోతున్నాను. అన్నయ్య, నువ్వు నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసేళ్ళు.
వాడొచ్చి నాలుగు నెలలు కావట్లేదు, అందరి నోళ్ళలో వాడి పేరే నాంతోంది. ఏదో ఒక రోజు నా చేతికి దొరుకుతాడు. అప్పుడు వాడి మక్కిల కొట్టి ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికే పంపుతాను.
హలో
రాంబాబు అన్న, అన్నేం చేస్తున్నాడు?
ఆ బాడీ అంతా టైగర్ బాంబు రాసుకుని ఆలోచిస్తున్నాడు.
ఎవర్రాది?
ఆ మనోళ్ళే.
హలో
అన్నా, నేను అబ్బుల్ని. మేం జైల్లో తీసుకున్న అడ్రస్లో చిన్న లేడన్నా. అదెవరో పోలీస్ ఆఫీసర్ ఇల్లటన్నా.
చిన్నగాడి విషయంలో లేదు కాదనే మాటలు నాకు చెప్పొద్దు. ఇంతవరకు నా ఒంటి మీద చెయ్యేసిన వాడు లేడు. అలా వేసిన వాడు ఊపిరితో ఉండకూడదు. మీరేం చేస్తారో నాకు తెలియదు. చిన్న నాకు కావాలి అంతే.
నమస్కారం అండి.
నమస్తే.
మీరు హౌస్ బ్రోకర్ కనకయ్య కదండి?
అవును.
నిమజ్జనం చేసే వినాయకుల్లో మిమ్మల్ని ఇలా మోసుకెళ్తున్నారేంటి?
ఏం లేదయ్యా, అవతల అర్జెంట్గా వెళ్ళాలి, ఆటోలో వెళ్దాం అనుకున్నాను. మా ఫ్రెండ్స్ కదా వీళ్ళు. నీకెందుకు వెళ్ళు, జాగ్రత్త జాగ్రత్త పట్టుకోండి రా.
హాయ్ చిన్న బ్రోకర్ గారిని తీసుకొచ్చినాం.
ముందు కిందకి దింపండి.
ఏ దింపండి.
Thanks బాబు.
సరే కానీ ఇల్లు నాకు అద్దెకిచ్చి వెళ్ళేటప్పుడు ఏం చెప్పాలో?
వెళ్ళొస్తారని చెప్పి వెళ్ళానండి.
ఏయ్, పై పోర్షన్ వేరే వాళ్ళకి అద్దెకిస్తే నాకు అది తగ్గుద్దని చెప్పావా లేదా?
నీ గురించి తెలిసిన వాళ్ళు ఎప్పుడు కొడతావో ఎప్పుడు తిడతావో తెలియక, తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని రానంటున్నారు బాబు. మొన్నటికి మొన్న ఎవరినో తీసుకొస్తే వాడినేమో తన్ని పంపించావు.
అరే మరి తనక రాత్రి అయితే చాలు ఆ నాయాల మందేసి వాడి పెళ్ళాన్ని కొట్టడమే సరిపోయింది.
వాడి మందు వాడు పెళ్ళాం, వాడు తాగుతాడు వాడు కొట్టుకుంటాడు, మధ్యలో నీకెందుకయ్యా? వాడినేమో తన్ని పంపించావు, వెళ్ళినోడు వాడు తిరిగి రాలేదు. వాడు ఆవిడేమో మా ఇంట్లో తిష్టేసింది, ఆవిడ మేపలేక చేస్తున్నాను నేను.
సొల్లు కబుర్లొద్దు. రే సీను,
చెప్పు చిన్న.
వారం రోజులు కొత్త పార్టీ రాకపోతే వాడి ఇల్లు ఖాళీ చేసేసి వాడిని వాడి పెళ్ళాన్ని పైకి షిఫ్ట్ చేయి.
మహాప్రభు, నన్ను ఈ బాధ నుంచి ఎవరు కాపాడుతారు దేవుడా?